లిక్కర్ స్కామ్ వ్యవహారంలో డబ్బుల కట్టలు, డబ్బుల పెట్టెలు దొరుకుతున్నాయా? ఇప్పుడు తాజాగా ఇవాళ ఎక్కడ రంగారెడ్డి జిల్లాలో సులోచన ఫామ్ హౌస్లో దాదాపు ఒక 12 అట్టపెట్టెల్లో 11 కోట్ల రూపాయల డబ్బులు దొరికాయి అనేది. ఇది లిక్కర్ స్కామ్కు సంబంధించి రాజకేశ్ రెడ్డి తీసుకున్న డబ్బులు. ఆ డబ్బులు జగన్మోహన్ రెడ్డికి చేరవేయాలి, ఆ డబ్బులు అక్కడ దాచాము అని చెప్పి విచారణలో ఉన్న చాణక్య అనే వ్యక్తి చెప్పారు సిట్ అధికారులకు. దీంతో అక్కడ సోదాలు చేస్తే అక్కడ ఆ డబ్బులు దొరికాయి. అంటే ఈ డబ్బుకి జగన్మోహన్ రెడ్డికి లింక్ ఉంది. రాజకేశ్ రెడ్డి ఈ డబ్బులు తీసుకొచ్చి అక్కడ పెట్టారు. ఇది ఇప్పుడు ఆ చైతన్య అనే వ్యక్తి నోరు విప్పారట. సారీ, చాణక్య అన్నట్టున్నాను, చైతన్య. అయితే అతను చెప్పిన మాటల ప్రకారం చూసుకుంటే అది రాజకేశ్ రెడ్డి అనుచరుడిగా అతను తీసుకున్న డబ్బులు, లిక్కర్ ముడుపులు, అవి Jagan కి ఇవ్వాలనుకుంటున్నారు అనేది. అంటే ఇప్పుడు Jagan ని ఏదో రకంగా అరెస్ట్ చేయాలి ఈ కేసులో. ఇప్పటికే ఛార్జ్షీట్లో 3 సార్లు Jagan పేరు ప్రస్తావించింది సిట్ అని అనుకుంటున్న నేపథ్యంలో ఒక బలమైన ఆధారాలు సేకరించే పనిలో పడ్డారు. దీంట్లో భాగంగానే ఈ సులోచన ఫామ్ హౌస్లో దొరికిన డబ్బుకి Jagan కి లింక్ ఉందా, నిజంగా అవి ఆయన డబ్బులే అని స్టేట్మెంట్ ఆధారంగా, వాంగ్మూల ఆధారంగా ప్రూవ్ చేస్తారా, వేరే సాక్ష్యాధారాలు ఏమన్నా కోర్టు ముందు ప్రవేశపెడతారా చూడాలి.